భర్త లేడు, చనిపోయాడు, ఒంటరిగా బ్రతుకుతుంది, ఒక కుమారుని పెట్టుకుంది. ఏ మాత్రం సరుకులు కూడా లేవు ఆమె దగ్గర. దేశమంతా కరువు వచ్చింది. ఆమె దగ్గర కొంచెం పిండి, కొంచెం నూనె ఉంది. ఒకసారి తింటే అయిపోద్ది, అది ఆమె కండిషన్. అది ఆమె తన బిడ్డ కొరకు ఆహారం వండుకోవడానికి పుల్లలేరుకుంటుంది. ఇంతలో దేవుడు చెప్పాడు, అప్పటి వరకు యోర్దాను దగ్గర ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం కాకులు వచ్చి పోషించేయి ఆ యొక్క ఏలియాని. దైవజనుడితో దేవుడు మాట్లాడాడు, ఇక ఇక్కడ కాదులే కానీ నువ్వు ఆ యొక్క సిటీకి వెళ్ళిపో, సారేపత్ అనే పట్టణానికి వెళ్ళు, అక్కడ ఒక విధవరాలు ఉంది, ఆమె దగ్గర దర్శించు అని చెప్పాడు. ఇక బైబిల్ చెప్తుంది, మనకైతే కొంచెం కష్టమే. ఎక్కడైనా ఎవరి దగ్గర ఆహారం లేకపోతే ఎవరి దగ్గర పంపాలి? డబ్బులున్న వాళ్ళ దగ్గరకు పంపాలా, అంతే కదా. ఎక్కడ ఉండేది ఆహారం? ఆ దినాల్లో రాజుల దగ్గర ఉండేది, గొప్ప గొప్ప అధికారుల దగ్గర ఉంటుంది ఆహారం. కానీ దేవుడు ఏమంటున్నాడు, ఒక విధవరాల దగ్గరికి, పేదది విధవరాలు, నో మీల్, సరిగా ఆహారం లేదు, అలాంటి ప్లేస్కి దేవుడు పంపిస్తున్నాడు. దేవుడు అంటాడు, అక్కడికి వెళితే అక్కడ నువ్వు పోషించబడతావని దేవుడు చెబుతున్నాడు, బ్రతుకుతావని చెప్తున్నాడు. ఇప్పుడు ఏలియా అనే ఆయన ఏం చేయాలి చెప్పండి? దేవుణ్ణి ఎన్నో ప్రశ్నలు వేయాలి, ఎందుకు ప్రభువా నాకు ఇలాంటి కష్టాలు పెడతావని. కానీ బైబిల్ చెప్తుంది, అతడు అక్కడ నుంచి బయలుదేరి వెళ్ళిపోయాడు. ఆమేన్. ఆమె దగ్గరికి వెళ్తే ఆమె పుల్లలు ఏరుకుంటుంది. ఆమె దగ్గరికి వెళ్ళి నేను అదే చూస్తూ ఉన్నాను, దేవుడు విధేయత చూపమని కొన్ని అడిగినప్పుడు అది నిజంగా మన జ్ఞానానికి అర్థం కాకపోవచ్చు, కానీ అది ఆత్మీయ సంగతి. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. ఆమె దగ్గరికి వెళ్ళాడు, సరిగ్గా ఆమె దగ్గర ఆమెను విష్ చేశాడు. ఆమెను అడుగుతున్నాడు, అమ్మ కొంచెం దప్పికతో ఉన్నాను, కొంచెం మంచినీళ్ళు అవుతుంది, మంచినీళ్ళు ఇవ్వమని అడిగాడు. తర్వాత మనం చూస్తే ఆమె లోపలికి వెళ్తుంటే మరలా ఆహారం అడుగుతున్నాడు. ఇంకా ఏదైనా ఆకలి అవుతుంది, ఇంకేదైనా ఉంటే నాకు ఏదైనా పెడతావా అని అడుగుతున్నాడు. ఆమె చూడండి, చాలా దయ, చాలా కనికరం, ఆ యొక్క విల్లింగ్ టు do, మంచినీళ్ళు ఇవ్వడానికి ఇష్టంతో ఆమె వెళ్తుంది కాబట్టి ఆమె దయ, ఆమె కనికరం చూడగానే ఆమెకి ఇంకో డ్యూటీ, ఆహారం కూడా అడుగుతున్నాడు. కానీ ఆమె చెప్తుంది, ఏమని చెప్తుందంటే, అది పరీక్ష అని, అందులో ఆశీర్వాదం వెంటాడుతుందని ఆమెకి తెలియదు. కానీ ఆమెను గురించి నేను చదువుతున్నప్పుడు ఆ యొక్క నిజం చెబుతుంది, యెహోవా జీవంతో, నీవు సేవించే దేవుని జీవముతోడు నా దగ్గర ఏమి లేదు, కొంచెం పిండి కొంచెం, అది కూడా నా బిడ్డకి తయారు చేసి మేము తిని మేము చనిపోవడానికి రెడీగా ఉన్నాం. అంటే లాస్ట్ మీల్ అనమాట. ఆమేన్ చెప్పండి, ఆమేన్. అయినా వ్రాయబడుతున్నాడు. అయినా అక్కడ మనం చూస్తే, అయినప్పటికీ నువ్వు చావనే చావు, మొదట ఒక అప్పం చేసి మొదట నాకు ఇవ్వు అని చెప్పి అక్కడ అంటాడు. దేవుని ఇన్వాల్వ్ చేస్తున్నాడు. ఎవరైనా చదువుతారు?